హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. నేను ఇక్కడ వచ్చేసి గురువారం పొద్దు నుంచి నైట్ వరకు తీసిన వీడియో అండి. ఇంకా పొద్దున నేను చపాతీ బీన్స్ చేశానండి. ఇంకా అదెல்லாம் ఏం వీడియో పెట్టలేదు. ఇంక వచ్చేసి మధ్యాహ్నానికి ఇంకా మట్టికాయల పచ్చడి చేసుకున్నానండి. మట్టికాయలు అంటారు, ఇదేమంటారు మళ్ళా మట్టికాయలు గోరుసిక్కుడు అని అంటారు కదండి కొన్ని దిక్కులు. అందుకు మేమైతే మట్టికాయలు అంటామండి. ఇంకా మట్టికాయలకి పచ్చడికి కావాల్సినవి పచ్చిమిరకాయలు, కొబ్బరి, కొంచెం చింతపండు, 2 ఉల్లిగడ్డలు, ఒక గడ్డ వేని ఎల్లిపాయలు, మట్టికాయలు. ఇంకా అన్నీ అట్లా పచ్చివే అండి. పచ్చివే నేను ఇంకా మిర్చి పట్టి పెట్టుకుంటాను. మిర్చి కచ్చా పచ్చగా వేసుకుంటాను. కొంచెం తగినంత సాల్ట్. ఇంకా అంతే అండి. పచ్చడి భలే ఉంటుందండి అస్సలు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చపాతీలకైనా బాగుంటుంది, రొట్టెలకైనా బాగుంటుంది. అన్నీ పచ్చివే పట్టుకుంటాను అండి. ఇక్కడ వచ్చేసి చూడండి, అన్నీ పచ్చివే కచ్చా పచ్చగా పట్టినాను. అట్ట పట్టుకోవాలా, మళ్ళీ మెత్త పడితే టేస్ట్ ఉండదండి. ఇంకా కచ్చా పచ్చగా పట్టుకుంటేనే బాగుంటుంది. భలే సూపర్ ఉంటుందండి అన్నంలోకి కానీ రొట్టెలకి చపాతీలకి కానీ. అయితే కొంచెం ఇక్కడ ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మనం పచ్చివే కదా అన్నీ పట్టినది, అది బాగా మగ్గాలండి నూనెలో. నేను ఇక్కడ కొంచెం తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకుంటున్నాను. ఇంకా అవి బాగా ఎగినాక మనం ఇంకా కచ్చా పచ్చగా పట్టుకునే పచ్చడి ఉంది కదండి, ఇంకా మట్టికాయల పచ్చడి, ఇంకా అది నూనెలో వేసేసుకోవాలా. ఇక్కడ ఇంకా నూనె కాగలేదని నేను ఇంకా నిదానంగా వేద్దాంలే కాగని అని ఇంకా చూస్తున్నాను. చూడండి, ఇంకా కాగిందని దీనిలో వేసేస్తున్నాను. భలే ఉంటుందిలేండి, సూపర్ ఉంటుంది. స్మెల్ కూడా భలే ఉంటుంది అసలు. చేస్తుంటేనే ఇంకా నూనెలో మగ్గుతుంటేనే వాసన భలే వస్తుంది అసలు. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉంది పచ్చడి కథ అని. ఇక్కడ కొంచెం పసుపు వేసుకున్నానండి. ఇంకా బాగా కలపెట్టుకొని ఇంకా మగ్గబెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. బాగా మగ్గాలండి, పచ్చివి అన్నీ పచ్చివే కాబట్టి బాగా మగ్గుతూనే టేస్ట్ వస్తుంది. చూడండి అంత బాగా మగ్గిపోయింది. అయితే మనం మంట చిన్న మంట పెట్టుకొని మగ్గినించుకోవాలండి. పెద్ద మంట పెడితే మళ్ళీ అడుగు అంటుకుంటుంది చట్నీ అనేది. చూడండి ఎంత బాగా మగ్గిందని ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా తయారైందండి, భలే ఉన్నదిలేండి చట్నీ.
ఇక్కడ వేడి వేడి అన్నం పెట్టుకొని ఇంకా చట్నీ వేసుకొని తింటున్నాను. నాకైతే భలే ఇష్టం అండి చట్నీ, సూపర్ ఉంటుంది అసలు. ఎప్పుడు కూరనే కాకుండా ఇట్లా చట్నీ లేక చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. మెయిన్ చపాతీలు మళ్ళీ నేను నైట్ చపాతీలకి తిన్నాను, భలే ఉండేది అసలు. చూడండి కలుపుతుంటే ఎంత బాగుందో అసలు, సూపర్ ఉన్నాయి తిన్నా కానీ. ఇక వచ్చేసి ఏం సువర్ణక్క ఎక్కడికి పోయినా మళ్ళీ కొత్త స్థలం అనుకుంటున్నారా? ఇది మా అత్తల ఇంటికి పోయినా అండి సాయంత్రం. మా అత్త రా రా అని పిలిచంటే పోయింటి అని ఇక్కడ హాయ్ అని చెప్తున్నాను. ఇక్కడ మా అత్త చూడండి హాయ్ అని చెప్తుంది. ఆమె హాయ్ అని చెప్తుందని నేను ఇంకా వాయిస్ పెడదాం అనుకుంటే అక్కడ టీవీ పెట్టినారు. ఇంకా టీవీ సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది, మళ్ళీ పాటలు అవి ఎలా వినిపిస్తున్నాయి, మనకు మళ్ళీ కాపీరైటింగ్ పడుతుందేమని నేను ఇంకా ఇక్కడ వాయిస్ ఇస్తున్నాను. నేను హాయ్ చెప్పేసేసి ఇంకా మొంగ కట్టుకొని ఇంకా వస్తుంది. ఇంకా ఇక్కడ టీవీ పెట్టినారులేండి, సౌండ్ ఎక్కువ ఉందని నేను ఇంకా వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా మరిది చూడండి, చూడు మోహన్ వీడియోకి వెళ్ళి అంటే చూడనే చూడకుంటున్నాడు. పిల్లోనికి సిగ్గు ఎక్కువ అండి మా మోహన్కి. ఇక్కడ వచ్చేసి మా అత్త మా మరిది దోశ వేసింటే తింటున్నారు. నువ్వేం సువర్ణక్క తినలేదా అని అనుకున్నారు. నేను ఆల్రెడీ సమోసాలు తిన్నానండి, అందుకు నాకు ఇంకా తినబుద్ధి కాలేదు. సమోసాలు తెప్పించింటే నేను సమోసాలు తిన్నాను. ఇంకా వాళ్ళు దోశ చట్నీ వేసుకొని తింటున్నారు. తినమన్నారు కానీ నాకు వద్దు, ఇంకా నేను సమోసాలు బాగా ఒక 4 తిన్నాలండి, బాగా కడుపు నిండిపోయిందని నేను తినలే. ఇంకా వాళ్ళు తింటుంటే నేను ఇక్కడ ఇంకా వీడియో తీస్తున్నాను. మా మరిది ఇక్కడ వచ్చేసి ఏందో చెప్తున్నాడు, ఇంకా బాగా తమాషా మాటలు మాట్లాడుతున్నాడు. నేను వాయిస్ పెడదాం అనుకున్నాను, అంత డిస్టర్బెన్స్ ఉంది లేనిది. టీవీ పెట్టుకొని వాళ్ళు సీరియల్ చూస్తున్నారు, ఇంకా పాటలు కూడా సినిమా పాటలు కూడా పెట్టుకున్నారని నేను ఎందుకు అంత సౌండ్ అని ఇంకా మనకు కాపీరైటింగ్ ఎందుకు పడతాయి లేండి అని నేను ఇంకా తీసేసి నేను వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మా మరిది ఇక్కడ మాటలు చెప్తూనే ఉన్నాడు, వింటే ఇంకా చెప్తూనే ఉంటాడు మా మరిది. అదే మా అత్త కూడా మా మరిదికి వెళ్ళి చూస్తుంది తినుకుంటా, అందుకే నాకు నవ్వు వస్తుంది. ఏందండి తమాషా మాటలు మాట్లాడుతున్నాడు పిల్లోడు, ఇంక అందుకని ఇంకా బాగా మాట్లాడతాడండి మా మరిది, బాగా వదినే వదినే అని బాగా మాట్లాడతాడు. ఇక్కడ వచ్చేసి తింటున్నారు కదా అని నేను వీడియో తీసుకుంటున్నాను. అంతే అండి, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.